హాయ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. T S police constable twenty percentage quota ఎలా భర్తీ చేస్తారని చాలామంది కామెంట్ బాక్స్లో అడగడం జరుగుతుంది, కాల్ కూడా చేయడం జరుగుతుంది. ఆ క్వశ్చన్ని క్లారిఫై కోసం ఈ వీడియో చేస్తున్నా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మెయిన్ క్వశ్చన్స్, ఎక్కువగా డౌట్ ఉన్నటువంటి క్వశ్చన్స్ పై వీడియో చేయడం జరుగుతుంది. అయితే జనరల్గా ఎయిటీ is to twenty అనుకున్నప్పుడు ట్వంటీ పర్సెంటేజ్ టాప్లో ఉన్నటువంటి, టాప్ స్కోరర్లో ఉన్నటువంటి ట్వంటీ పర్సెంటేజ్ వాళ్ళతో వేరే జిల్లా వాళ్ళు, ఇప్పుడు జిల్లా పోస్ట్ అయితే జిల్లా వాళ్ళు, జోనల్ పోస్ట్ అయితే జోనల్ వాళ్ళు. ఉదాహరణ టీఎస్ పోలీస్ కానిస్టేబుల్ అనేది జిల్లా పోస్ట్ కాబట్టి వేరే జిల్లా వాళ్ళ జిల్లా వాళ్ళ స్కోర్లతో ఇతర జిల్లాలు వాళ్ళు వాళ్ళ జిల్లాలో ఉద్యోగం రానట్టయితే వేరే జిల్లా వాళ్ళతో పోటీ పడ్డప్పుడు వాళ్ళు అవతల జిల్లా వాళ్ళ స్కోర్ల కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళ స్కోరు అవతల జిల్లా వాళ్ళకంటే ఎక్కువగా ఉంటే వీళ్ళకు రావడం జరుగుతుంది. లేదు అదే జిల్లాకు సంబంధించిన వాళ్ళు స్కోర్ వీళ్ళకంటే ఎక్కువగా ఉంటే ఆ ట్వంటీ పర్సెంటేజ్ కోటా కూడా లోకల్ జిల్లా వాళ్ళతోటే భర్తీ చేయడం జరుగుతుంది. ఉదాహరణ నల్గొండలో నూట ఇరవై ఆరు ఓపెన్ కట్ ఆఫ్ ఉంది. ఇదే రంగారెడ్డిలో అయితే నూట ఇరవై twenty percentage open cut off ఉంది. సో వీళ్ళకి ఇక్కడ నూట ఇరవై ఆరు ఇరవై ఆరు మార్కులకు లోకల్గా జాబ్ రానప్పుడు రంగారెడ్డిలో ఇంకా ఎవరైనా నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు తర్వాత నూట ఇరవై ఐదు స్కోర్లు చేసిన వాళ్ళు ఉంటే నల్గొండ వాళ్లకు ఆ ట్వంటీ పర్సెంటేజ్లో ఓపెన్ కోట దక్కదు, అక్కడ వీళ్ళకి రావడానికి అవకాశం ఉండదు. కానీ ఆ రంగారెడ్డిలో ఉన్నటువంటి అభ్యర్థులు తక్కువ స్కోర్లు ఉన్నప్పుడు, నల్గొండ వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ స్కోర్లు ఉన్నప్పుడు ఆ రంగారెడ్డిలో ఉన్నటువంటి ట్వంటీ పర్సెంటేజ్ ఓపెన్ కోటా కూడా ఈ నల్గొండ వాళ్ళు చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని రంగారెడ్డిలో ఆల్రెడీ వీళ్ళ నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు తర్వాత నూట ఇరవై ఐదు నూట ఇరవై నాలుగు నాలుగు మార్కులు ఉంటే రంగ ఆల్రెడీ రంగారెడ్డి జిల్లాలో కూడా నూట ఇరవై ఐదు నూట ఇరవై నాలుగు మార్కులకు ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నట్టయితే అక్కడ ఉన్నటువంటి ఓపెన్ ట్వంటీ పర్సెంటేజ్ కోటాని కూడా వాళ్ళతోటే భర్తీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఉన్నటువంటి ఎయిటీ పర్సెంటేజ్ కోటా వాళ్ళ అభ్యర్థులతోటి, ఆ జిల్లా అభ్యర్థులతోటి మాత్రమే భర్తీ చేయడం జరుగుతుంది. అప్పుడు బయటి జిల్లా అభ్యర్థులతో వీళ్ళు పోటీ ఎదుర్కొని ఆ ట్వంటీ పర్సెంటేజ్ కోటా కూడా రంగారెడ్డి వాళ్ళే కొట్టుకురు కాబట్టి అప్పుడు వాళ్ళ లోకల్ అభ్యర్థులకు వాళ్ళ వాళ్ళకు వాళ్ళు న్యాయం చేసినట్టు, వాళ్ళ జిల్లాకు న్యాయం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. సో చాలామంది అభ్యర్థులు ఏమనుకుంటారంటే ట్వంటీ పర్సెంటేజ్ అయినా మాకు జాబ్ రావాల్సింది కదా, ఖచ్చితంగా మాకు ఎందుకు రాలేదు అని కొన్ని జిల్లాల స్కోర్లను చూసినప్పుడు డౌట్ వ్యక్తం చేస్తారు ఇది. సో ఎప్పుడు కూడా లోకల్ ఆ జిల్లా లోకల్ అభ్యర్థుల కన్నా మీకు ఎక్కువ స్కోర్లు ఉన్నప్పుడు మాత్రమే ఆ ట్వంటీ పర్సెంటేజ్ కోటాని మీరు చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి క్లారిఫికేషన్. మరొక మంచి వీడియోతో మరింత సమాచారంతో మేము ముందుకు వస్తాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి.